పెళ్లిళ్లలో వింత పోకడలు. కేవలం ముఖపరిచయం ఉన్న అందరినీ వేల సంఖ్యలో పిలవడం, పిలిచిన వారికి ఎవరు వచ్చారో కూడా గమనించే తీరిక ఉండదు. అటెండ్ అయిన వారికి 6 నెలల తర్వాత అసలు సదరు పెళ్లికి వెళ్ళామని గుర్తు కూడా ఉండదు. తర్వాత పొద్దున పెళ్ళైతే స్నానం కూడా చెయ్యని చెమటకంపుతో అపరిశుభ్రంగా ఉన్న వ్యక్తులు అర్ధరాత్రి వంట చేసి దానికి విందు అని పేరు పెట్టి ప్రొద్దున వడ్డించటం. రాత్రి పెళ్ళి అయితే సీన్ రివర్స్ అంతే. ఎంగేజ్మెంట్ పేరుతో పెళ్లి అంత ఆర్భాటం చేయటం. కాబోయే వధూవరులను పెళ్లి కాకుండానే ఒకచోట కూర్చోబెట్టి ఆహ్వానితులకు అక్షింతలు ఇచ్చి ఆశీర్వదించమనడం. పెళ్లి కాకుండానే ప్రీ వెడ్ ఫోటోషూట్ అని సినిమా లెవెల్లో వింత సామాజిక స్పృహ లేని భంగిమల్లో కాబోయే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫొటోస్కి ఫోజ్. ఇంకా ఆ ఫొటోస్ కూడా పెళ్లి తంతులో భాగంగా పెద్ద టీవీ స్క్రీన్ పైన ప్రదర్శించటం. పనికి మాలిన మంగళ స్నానం పేరున అమ్మాయిని నడిబజారులో కూర్చోబెట్టి అందరి ముందు తల స్నానం చేయించడం ఏమిటి? నీతిమాలిన సంస్కృతి. ఈ మధ్య చిన్నపిల్లలను సైతం వధూవరులుగా అలంకరించి నడిబజార్లో మంగళ స్నానాలు చేయడం, స్టేజీలపైన కూర్చోబెట్టి ఆర్భాటాలు చేసి వారికి చిన్నప్పటి నుండే పెద్దరికం కట్టబెట్టడం చూస్తుంటే ఇది ఒక వింత ఆచారంగా భావించాల్సి వస్తుంది. దేశంలో ఎక్కడ లేని ఈ వింత సంస్కృతి ఈ మధ్య మన తెలుగు రాష్ట్రాల్లో పెరిగిపోతున్నది. దీన్ని రాబో తరాలు తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పెళ్లి కోసం లక్షల రూపాయల ఖర్చు పెట్టిన డెకరేషన్ 10 గంటల్లో ఇంకో ఫంక్షన్ ఉంటే పీకి పారేయటం. ఫొటోస్ న్యాచురల్గా తీయకుండా ఫోటోగ్రాఫర్ కోసమే పెళ్లి చేసుకున్నట్టు వాడు చెప్పిన వింత భంగిమల్లో ఫోజు ఇచ్చి ఫోటోలో పరమార్థం లేకుండా పోయింది. ఫోటోగ్రాఫర్ బిల్ కూడా లక్షల రూపాయలు. పెళ్లి బట్టలకు కూడా లక్షల రూపాయలు ఖర్చు చేసి జీవితంలో మళ్ళీ ఇంకో ఫంక్షన్కి వాడకుండా డబ్బు వృధా చేయటం. భోజనాల పేరుతో సమయంతో నిమిత్తం లేకుండా అల్పాహారం, చాట్, 20 రకాల స్వీట్స్, 50 రకాల వంటకాలు, 10 రకాల ఫ్రూట్స్, 5 రకాల డెజర్ట్స్, ఇవన్నీ జీవితంలో ఎన్నడూ తిననట్టు ఆహుతులు అన్ని తినే ప్రయత్నం చేయటం ఒక వింత. ఇహ పెళ్లి తంతు తర్వాత కిలోమీటర్ క్యూలో నిలబడి స్టేజీ ఎక్కి మొక్కుబడిగా అక్షింతలు వధూవరుల నెత్తిన చల్లి వాటిని బూట్లు తొడుక్కున్న కాళ్లతో తొక్కి ఫొటోస్కి ఫోజ్ ఇవ్వడం. ఆ ఫొటోస్ జీవితంలో ఎవరికీ చూసే తీరిక కూడా ఉండదనుకోండి.
ఇహ పెళ్లి జరిపించే పంతుళ్ళు మాటలను శ్లోకాలను పట్టించుకోకుండా కెమెరామెన్లు, వీడియోగ్రాఫర్ల భంగిమల కోసం జరుగుతున్న తంతు ఒక చిత్రాతి విచిత్రం. డీజే మ్యూజిక్ అనే పేరుతో చెవులు మెదడు భరించలేని అత్యంత భయంకరమైన శబ్దంతో అర్థం పర్థం లేని సినిమా పాటలు, కర్ణ కఠోరంగా పాడే ఆర్కెస్ట్రా బృందం, ఇంకా మెహందీ అని, సంగీత్ అని, బ్యాచిలర్ పార్టీ అని పనికిమాలిన ఈవెంట్స్. మద్యంతో కూడిన విందైతే హాజరు 110%. బంధుమిత్ర సపరివారంగా అనే ఆహ్వానాన్ని సీరియస్గా పాటిస్తారు సుమి. ఒక పెగ్గు కెపాసిటీ వాడు 3 పెగ్గులు, 3 పెగ్గుల కెపాసిటీ వాడు 10 పెగ్గులు లాగేస్తారు. తదనంతరం పెళ్లి కొడుకు ఇంటి వద్ద సత్యనారాయణ స్వామి వ్రతం అండ్ రిసెప్షన్. పూజ పవిత్రత మంట కలుపుతూ మాంసాహార వంటలతో మళ్ళీ పెళ్లినాటి ప్రహసనం రిపీట్. ఇంకా హనీమూన్ అనే కార్యక్రమం కోసం ప్యాకేజీ టూర్స్, ఇది కూడా లక్షల్లో సుమండి. ఇక గిఫ్ట్స్ పేరుతో వచ్చే పనికిమాలిన వస్తువులను ఏమి చేసుకోవాలో అర్థం కాదు. అందుకని పగ తీర్చుకునేందుకు రిటర్న్ గిఫ్ట్ పేరుతో ప్లాస్టిక్ డబ్బాలు, పచ్చడి సీసాలు వగైరాలు ఇవ్వడం. పైన చెప్పినవన్నీ మధ్యతరగతి వారు తాహతుకు మించి ఈ మధ్య విపరీతంగా పాటిస్తూ అప్పుల పాలవుతున్నారు. ఈ అనాలోచిత విధానాలు ఒకరిని చూసి మరొకరు అనుసరిస్తూ ఎదుటివారి ఆడంబరాలను చూసి మేము సైతం అని అప్పులు చేసి బంధువర్గాలకు మొక్కుబడిగా ఫోన్ చేసి మేము పిలిచాము అని చాటింపు వేసుకొని ఇతర ముఖ్యమైన పనుల వల్ల ఫంక్షన్కి వెళ్ళని వారితో కక్షలు పెంచుకోవడం ఎక్కడి సంస్కృతి? అందుకే మన ఆడంబరాలకు ఇతరులను ఇబ్బంది పెట్టడం మానుకుందాం. ముఖ్యమైన ఫంక్షన్లకు మాత్రమే బంధువులందరినీ ఆహ్వానిద్దాం. చిన్న చిన్న ఫంక్షన్లను కుటుంబంలోనే చేసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. ఈ పోస్టు విన్న కొంతమందన్నా మారుతారని ఆశిద్దాం. సర్వే జన సుఖినో భవంతు.